రైట్. మరి ఈ ప్రకృతిలో విలయతాండవం జరిగి ఇట్లా జరిగినప్పుడు ప్రకృతిని ఎలా పరిరక్షించాలి అని మనతో చెప్పడానికి తిరుపతి, వరంగల్ నుంచి తిరుపతి మా రిపోర్టర్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. అలాగే తిరుపతి తర్వాత విజయవాడ నుంచి శ్రీనివాస్, అలాగే మా ఆంధ్రప్రదేశ్ ఇన్పుట్ ఎడిటర్ టీవీ రావు కూడా లైవ్లో మనకి అందుబాటులో ఉన్నారు. సో ముందుగా మనము వరంగల్ వెళ్దాం. వరంగల్లో తిరుపతి ప్రకృతితో ప్రజలు మమేకం కాకపోతే, ప్రకృతిని అండర్మైన్ చేస్తే ఎటువంటి పరిస్థితులు వస్తాయి అనేది మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము. అయితే ప్రకృతిని ప్రేమించాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలి అనేది ఇప్పుడు ప్రధాన అంశంగా మారిపోయింది. మరి ఈ అంశంలో మీరు తిరుపతి మీరు చెప్పేది చెప్పండి.
మూర్తి, ఒకే చేట ఒకే సమయంలో ములుగు జిల్లా అడవుల్లో మహాప్రళయాల్ని తలపించే సుడిగాలి వచ్చింది. ఈ నేపథ్యంలో ములుగు జిల్లా అడవి ఏరియాల్లో మొత్తం 500కు సంబంధించినటువంటి ఎకరాల్లో 50,000కు పైగా చెట్లన్నీ నేలకూలిన పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి కూడా అటవీ శాఖ అధికారులు అసలు ఏం జరిగిందంటూ కూడా పుస్తకాలు తిరిగేసినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. దేశంలోనే ఎప్పుడు జరగని బీభత్సం, దేశంలోనే ఎలాంటి బీభత్సాన్ని ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు జరగలేదంటూ కూడా అటవీ శాఖ సంబంధించినటువంటి అధికారులు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. పట్టణాల ప్రాంతాల్లో వరద బురదతో కూడా మొత్తం ప్రజలంతా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడితే, గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, ఏజెన్సీ ములుగు అడవుల్లో మాత్రం ఒక సుడిగాలి మహాప్రళయాన్ని సృష్టించని చెప్పుకోవాలి. ఈ మహాప్రళయానికి కారణాలు ఏంటి, అసలు ఎందుకు ఈ అడవుల్లో ఒక్కసారిగా 50,000కు పైగా చెట్లన్నీ నేలకూలాయంటూ కూడా ఇప్పటికే అటవీ శాఖ అధికారులంతా కూడా ఒక పర్యావేత్తలకు సంబంధించిన వారితో కావచ్చు, శాస్త్రవేత్తలతో ఆ అధ్యయనం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్ననే ములుగు జిల్లాకు అటవీ శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులు అక్కడికి వచ్చి ఇలా చెట్లన్నీ కూలిపోయినటువంటి ఈ చెట్ల మొత్తం కూడా ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడైతే ఏటూరు నాగారం నుంచి మేడారం వెళ్ళేటువంటి ఆ రూట్లో మేడారం ఫారెస్ట్ సంబంధించినటువంటి ఆ తాడ్వాయి మధ్యలో రిజర్వ్ ఫారెస్ట్ సంబంధించి ఒకే చోట 3 కిలోమీటర్ల మేర విస్తీర్ణంలో పూర్తిగా భారీ వృక్షాలు నేలమట్టమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ములుగు జిల్లా అడవుల్లో మహాప్రళయాన్ని సుడిగాలి తలపించిందంటూ కూడా శాస్త్రవేత్తలు కావచ్చు, పర్యావరణ ప్రేమికులంతా కూడా ఒక ఆందోళనకు గురవుతున్నటువంటి ఆ పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. అయితే ఈ సుడిగాలి బీభత్సాన్ని చూసినటువంటి ఆ స్థానికులు కావచ్చు, చుట్టుపక్కల గ్రామస్తులు, తండాలంతా కూడా ఆందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ సుడిగాలి కనుక ఒకవేళ ఊరిని తాకితే ఎటువంటి ప్రళయం ఉండేది, ఎటువంటి సిచ్యువేషన్ అంతా కూడా అందరూ భయం పరిస్థితి. ఎందుకంటే మేడారం నుంచి తాడువాయి వెళ్ళేటువంటి మధ్య రిజర్వ్ ఫారెస్ట్ అంతా కూడా ఒక డ్రోన్ కెమెరాలతో ఫారెస్ట్ సంబంధించినటువంటి అధికారులు ఎటువంటి పరిస్థితి అంటూ కూడా మొత్తం ఒకసారి అధ్యయనం చేసినటువంటి పరిస్థితి కనబడితే అసలు ఒక 500 ఎకరాలలో ఒక 50,000కు పైగా చెట్లు ఎప్పుడో ఎన్నో ఏళ్ల వయసు నుంచి ఎప్పటి నుంచో ఆ చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు ఒక్కసారిగా నేల కూలిపోవడంతో అధికారులు కావచ్చు, ములుగు జిల్లా స్థానికమైనటువంటి ప్రజలంతా కూడా భయాందోళనటువంటి పరిస్థితి కనబడుతుంది. డ్రోన్ కెమెరాల ద్వారా ఎంత మేరకు నష్టం జరిగింది, అసలు ఏం జరిగి ఉంటుంది, ఈ సుడిగాలి ఎప్పుడు వచ్చింది, ఇలాంటి సుడిగాలిని ఎప్పుడు కూడా మేము చూడలేదని ఫారెస్ట్ అధికారులు అభిప్రాయం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. వాతావరణ మార్పుల ప్రభావం అని నిపుణులు చెబుతున్నప్పటికీ కూడా రాష్ట్రంలోనే కాకుండా అసలు దేశంలోనే అరుదుగా ఈ బీభత్సాలు జరుగుతుంటాయంటూ కూడా ఎవరైతే పర్యావరణ సంబంధించినటువంటి వ్యక్తులు అయితే అభిప్రాయం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. కొండాయి నుంచి మేడారం మీదుగా తాడ్వాయి మండలం గోనపల్లి వరకు దాదాపుగా 20 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి 200 హెక్టార్లు అంటే 500 ఎకరాల విస్తరణలో 50,000కు పైగా చెట్లు నీళ్ళకూలినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇది ఎలా జరిగింది అని ఒక మిస్టరీగా మారి అటవీ శాఖ సంబంధించిన అధికారులు ఆ చెట్లకు సంబంధించినటువంటి శాంపిల్స్ కావచ్చు, మట్టి నేల కావచ్చు, ఎప్పటి నుంచి ఈ వర్షం కురుస్తుంది, ఎప్పుడు గాలి వచ్చింది, అసలు ఏ టైంలో ఇది జరిగింది, ఎవరైనా ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కావచ్చు, ఆ గాలి కావచ్చు, ఆ సుడిగాలిని చూసిన వారు ఉన్నారంటూ కూడా అటవీ శాఖ సంబంధించినటువంటి అధికారులు వివరాలు సేకరించినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. 4-5 రోజులు ఆగకుండా వర్షాలు కురవడంతో పాటు భారీ సుడిగాలులతో ఒక టోర్నడో టైప్లా ఈ ఘటన జరిగినట్టు అంచనాకు వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. టోర్నడోలు చాలా వరకు బహిరంగ ప్రదేశాలలో వస్తాయి. ఇంత పెద్ద ఎత్తున చెట్లతో నిండినటువంటి అటవీ ప్రాంతంలో వచ్చేటువంటి వీలుండదంటూ వాతావరణ నీటి వనరుల నిపుణులు చెప్పినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ములుగు ప్రాంతంలో ఈ పరిణామం చాలా విచిత్రంగా చాలా ఎలా జరిగిందంటూ కూడా అనేక మంది శాస్త్రవేత్తలు కావచ్చు, ఇటు భూగోళానికి సంబంధించిన శాస్త్రవేత్తలు కావచ్చు, ఎవరైతే మీ బయట ఉన్నటువంటి పర్యావేత్తలు కావచ్చు, అటవీ శాఖ సంబంధించిన అధికారులు కావచ్చు, రిటైర్డ్ అటవీ శాఖ సంబంధించిన ఎంప్లాయీస్ అంతా కూడా అసలు ఏం జరిగి ఉంటుంది, ఇంత అతివేగమైన గాలి కావచ్చు, ఇంత 500 ఎకరాల్లో భారీ వృక్షాలు ఎప్పుడో ఆ ములుగు ఏజెన్సీలో అడవిలో ఎప్పటి నుంచి ఉన్నటువంటి ఆ అభయారణ్యం అంతా కూడా ఇప్పుడు నేలమట్టమైనటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. అత్యంత వేగంగా బలంగా వీచిన గాలులతోనే ఈ ములుగు అడవిలో విధ్వంసం జరిగిందంటూ కూడా రిటైర్డ్ సంబంధించినటువంటి అటవీ శాఖ అధికారులు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ ఘటనకు సంబంధించి కూడా స్థానిక మంత్రి సీతక్క కూడా స్పందించారు. స్థానిక మంత్రి సీతక్క ఆ సుడిగాలి జరిగిన తర్వాత చెట్లు నేలకూలిన తర్వాత 2 రోజుల తర్వాత అక్కడికి వెళ్ళి పూర్తిగా ఆ చెట్లు ఎలా కూలిపోయాయంటూ కూడా అటవీ శాఖ సంబంధించిన అధికారులతో పూర్తి వివరాలు సేకరించి మేడారం తల్లుల దీవెనలతోనే మేడారం సారలమ్మ సమ్మక్క తల్లుల దయవల్లే ఈ సుడిగాలి ఊర్ల మీదికి మళ్ళలేదు, అలా మళ్ళీ ఉంటే పెను విధ్వంసం జరిగి ఉండేదంటూ కూడా అభిప్రాయం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ చెట్లు కూలిపోయినటువంటి ఘటనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక బృందాలను పంపి చెట్లు కూలిన ఘటనకు సంబంధించి ఒక పరిశోధన జరిపించాలి. పరిశోధన జరిపించి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్కు విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. 2 రోజుల క్రితమే ఈ చెట్లు నేలకొన్న ప్రాంతాన్ని సీతక్కతో పాటు ములుగు జిల్లాకు సంబంధించిన అటవీ శాఖ అధికారులు పూర్తిగా అక్కడ పరిశీలించి అసలు వాళ్ళే చూస్తే ఎంతో విస్మయానికి గురై ఇటువంటి ఎప్పుడూ చూడలేదు, మేము ఇన్నేళ్ళుగా అటవీ శాఖలో ఉద్యోగం చేసినప్పటికి కూడా ఇలాంటి ఘటన కావచ్చు, ఇలాంటి బీభత్సాన్ని మేము ఎప్పుడూ చూడలేదు, అసలు సుడిగాలి బీభత్సమా, ఏం జరిగి ఉంటుందంటూ కూడా మొత్తం పుస్తకాలను తిరిగేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. నిన్న ఎవరైతే ములుగు జిల్లాకు సంబంధించినటువంటి అటవీ శాఖ అధికారులతో కలిసి ఈ పీసీసీఎఫ్ డోబ్రియల్ కూడా అక్కడ పరిశీలించి సుడిగాలికి సంబంధించినటువంటి మేఘాలు రెండు కలిసినప్పుడు ఇటువంటి వర్షాలు కురుస్తాయి. సాధారణంగా చెట్లు వేళ్ళు భూమిలో ఎక్కువగా లోతుకు వెళితే గట్టి పట్టు ఉంటుంది, కానీ ఇక్కడ ఆకులు రాలుతూ అక్కడే చెట్టుకు అవసరమైనటువంటి ఎరువు తయారవుతూ ఉంటుంది. దీంతో వేర్లు లోతుగా కాకుండా పక్కలకు విస్తరించి పట్టు లేకుండా ఉంటాయి. ఇలాంటి చెట్లను సుడిగాలితో పట్టు కోల్పోయి నేల కొరిగి ఉంటాయి. ఇలాంటి ఘటనను తాను 38 ఏళ్ల సర్వీస్లో నేను ఎప్పుడూ చూడలేదు. పూర్తి అధ్యయనం కూడా చేస్తున్నాం, అసలు ఏం జరిగింది, ఎటువంటి జరిగే అవకాశం ఉంటుందో కూడా పూర్తిగా శాస్త్రీయ కారణాలను అన్వేషించేటువంటి పనిలో అటవీ శాఖ అధికారులు పడ్డారు. చెట్లు కూలిపోయిన ప్రదేశంలో మట్టి శాంపిల్స్ ఇప్పటికే సేకరించారు. దాదాపు 3 మీటర్ల లోతులో నుంచి మట్టి శాంపిల్స్ తీసుకొని వాటిని ల్యాబ్కు పంపి పరీక్షించే పనిలో అధికారులు ఉన్నారు. చెట్లు నేలకూడడానికి అసలు కారణాలు ఏంటి, అక్కడ నేల స్వభావం ఏమైనా మారిందా, ఇందులో ఏదైనా కుట్ర జాగి ఉందన్నటువంటి అనేక కోణాల్లో అధికారులు విచారణ కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. 2 రోజుల కిందటే మట్టి శాంపిల్స్ పంపించి అక్కడ రిపోర్టు ఆధారంగా అధికారులు చర్యలు చేపట్టిన పరిస్థితి కనబడుతుంది. ఒకవేళ నేల స్వభావం మారిందా, లేదంటే ఎటువంటి జరిగింది, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా భవిష్యత్తులో ఇటువంటి తలుచుకోకుండా అటవీ శాఖ సంబంధించిన అధికారులు చర్యలు చేపట్టిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి నగరాల్లో కావచ్చు, పట్టణాల్లో ఒక బురద వరదతో ఉన్నటువంటి పరిస్థితులు ఉంటే ములుగు జిల్లా అడవుల్లో ఒక మహాప్రళయాన్ని సుడిగాలి సృష్టించాలని చెప్పుకోవాలి. ఈ మహాప్రళయానికి సంబంధించి కూడా అటవీ శాఖ అధికారులు ఒక అధ్యయనం చేస్తారు. అసలు ఏం జరిగిందంటే కూడా ఒక మిస్టరీగా మారిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. Murthy.
Thank you Tirupati, thanks for update.